Hi friends, welcome to Rajiya Begum channel. Friends, మా అబ్బాయి జ్యూస్ చేస్తుండు ఫ్రెండ్స్, మా Mango జ్యూస్. ఈ మధ్య జ్యూసులు ఎక్కువ చేస్తాం ఫ్రెండ్స్. అరటిపండు juice, mango juice, watermelon juice ఇవన్నీ చేసుకొని చేసుకొని తాగుతుండు. కానీ నేను వీడియోస్ పెడతలేను ఫ్రెండ్స్. వాళ్ళు చేసుకున్నప్పుడు నేను ఏదో ఒక పని మీద ఉంటున్నా. Like and share, subscribe friends. ఎలా చేస్తాడో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసి వేస్తుండు. నేను చేస్తా అంటే చేయనిస్తలే ఫ్రెండ్స్, వాడే చేసుకుంటాడంట. ఎండాకాలం కదా ఫ్రెండ్స్, ఇలా తమాషా తమాషా చేస్తుంటారు మా పిల్లలు, అల్లరి అల్లరి చేస్తుంటారు ఏదో ఒకటి. మీ ఇంట్లో కూడా ఇంతేనా ఫ్రెండ్స్ పిల్లలు? దీంట్లో కొంచెం షుగరు, కొంచెం పాలు వేస్తాడు. నాకు పండ్లల్లో ఇష్టమైనది మామిడిపండు.
మమ్మీ అబద్ధం చేపలు చూపియండి. ఫ్రెండ్స్, ఇంకో చూడండి Mango జ్యూస్.
చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద అబ్బాయి నీట్గా చేస్తాడు, అయినా కూడా జ్యూస్ చేసుకుంటాడంట. మీ పిల్ల మీ ఇంట్లో కూడా ఇంతనే ఫ్రెండ్స్, చెరొక మాడి మామిడిపండు ఇలా జ్యూస్ చేసుకొని తాగుతాడు. ఇన్ని అంట్లు చేస్తారు ఫ్రెండ్స్. ఎండాకాలం వీళ్ళతోటి ఉంది. పాలు వేసాను ఫ్రెండ్స్. ఇది మా చిన్న అబ్బాయిది. షుగర్ కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. మా వాడు, మా బాబు షుగర్ వేయకుండా ఏం ఏం కాదు ఫ్రెండ్స్. అలాగే కొంచెం పాలు వేసుకొని తాగొచ్చు. పాలు మన ఇష్టం ఫ్రెండ్స్, ఇవి కూడా స్కిప్ చేసి తాగొచ్చు.
వాటర్ వాటర్ వేసుకో.
కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుని తాగితే అయిపోతుంది. జ్యూస్ కావాలన్న వాళ్ళు జ్యూస్ కన్నా మామిడికాయ తింటేనే మంచిది ఫ్రెండ్స్, నా ఉద్దేశం అయితే అదే. పిల్లలు కదా ఫ్రెండ్స్, వాళ్ళ కొరకు వాళ్ళే చేసుకుంటారు కాబట్టి ఇంకేమనలేము, వాళ్ళ సరదా అంతే కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఒక రెండు నిమిషాలలో అయిపోతుంది ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. గ్లాస్లో పోసుకుంటూ తాగుతా ఆగరా. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుంది ఫ్రెండ్స్. మా పెద్ద బాబు కొద్దిగా నీట్గా చేసుకుంటాడు, చిన్న ఆయనేమో కొద్దిగా ఎలా అంటే అలా చేస్తాడు. ఇలా ముక్కలు కోసుకొని పైనుంచి మొత్తం చక్కెర షుగర్ ఎక్కువ వేసింది ఫ్రెండ్స్. ఈయన కొంచెం పాలు వాటర్ కూడా యాడ్ చేసుకుంది ఫ్రెండ్స్. వాటరు పాలు రెండు మిక్సింగ్ చేస్తుంది. పిల్లలు ఎలాగో తాగరు ఫ్రెండ్స్, ఇలా జ్యూస్లలో వేసి వేసుకొని తాగుతారు.
దూదు.
కావాలంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీ ఇష్టం. మా పిల్లలు తినరు కాబట్టి వేసుకుంటలేరు, ఇలానే తాగుతారు. మా పెద్ద బాబుది ఇది. రెండు నిమిషాల్లో అయిపోతుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. మా పిల్లలు చేసుకున్న జ్యూస్ అయిపోయింది ఫ్రెండ్స్. చెడ ఒక మామిడికాయ జ్యూస్ చేసుకొని తాగుతారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.